జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై మంత్రి రోజా తీవ్ర విమర్శలు కురిపించారు ముష్టి ఇరవై నాలుగు సీట్ల కోసం పవన్ ఎందుకు తలవంచావని ఆమె ప్రశ్నించారు కుక్కకు బిస్కెట్లు వేసినట్లు ఇరవై నాలుగు ఇస్తే తోక ఒప్పుకుంటూ ఎందుకు వెళ్లారని రోజా నిలదీశారు సీఎం జగన్ను ఓడించలేమని అంత బలం లేదని నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబుకు సినిమాల్లో పవన్ స్టార్ అని చెప్పుకుంటూ బయట పవర్ లెన్ స్టార్ గా ఉన్న పవన్ కు అర్థమైందని సెటర్లు వేశారు ఎలాగైనా జగన్ను అధికారం నుంచి దించారనే ఆలోచనతోనే పొత్తు పెట్టుకున్నారని విమర్శించారు చంద్రబాబు లోకేష్ స్థానం ఖరారైందని కానీ పవన్ కళ్యాణ్ స్థానం మాత్రం ప్రకటించలేదని ఇద్దేవా చేశారు చంద్రబాబు నిర్ణయించే వరకు పవన్ కళ్యాణ్ సీటు ప్రకటించలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారని మంత్రి రోజా విమర్శించారు చంద్రబాబు నాయుడు ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ముష్టి ఇరవై నాలుగు సీట్లకే ఎందుకు తల వంచావు పవన్ కళ్యాణ్ అని జనసేన కార్యకర్తలు నాయకులకి సమాధానం చెప్పాలి నిజంగా ఎంత బాధాకరం అంటే చెప్పుకోవడానికి ఏమో గొప్పగా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నాకు విజన్ ఉంది విస్తరాకులు కట్టుంది నేను కేంద్రంలో చక్రం తిప్పానని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఒక సైడు సినిమాల్లో పవర్ స్టార్ అని చెప్పుకుంటూ బయట లైన్ స్టార్గా తిరుగుతూ మళ్ళీ బింకాలు పలికే పవన్ కళ్యాణ్ ఒకవైపు వీళ్ళిద్దరికీ బాగా అర్థమైపోయింది మనకి బలం లేదు జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించే పరిస్థితి లేదు కాబట్టి మనం ఎలాగైనా పొత్తు పెట్టుకొని జగనన్నని దించాలి అన్న ఆలోచనతోనే ఈ పొత్తుల కార్యక్రమానికి స్టార్ట్ చేశారు కొద్దిసేపు బీజేపీ సంఖనెక్కాలని చూస్తారు బీజేపీ సంఖ ఎక్కించుకోకపోతే కాంగ్రెస్ సంఖనెక్కాలని చూస్తారు ఆ కాంగ్రెస్ ఎక్కించుకోకపోతే పిల్ల పార్టీలతో పోవాలని చూస్తారు అంటే వాళ్ళల్లో వాళ్ళకే ఒక గందరగోళం ఎవరితో పొత్తు పెట్టుకోవాలి ఎలా వెళ్ళాలి ఎవరు మనని పొత్తు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తారో అర్థం కాకుండా గందరగోళం పరిస్థితిలో ఈరోజు నూట పద్దెనిమిది స్థానాలు అనౌన్స్ చేశారనేది మనం అర్థం చేసుకోవాలి కానీ ఆ నూట పద్దెనిమిది స్థానాల్లో ఇరవై నాలుగు స్థానాలు జనసేనకి ఇచ్చారు మిగతా స్థానాలు తెలుగుదేశం పార్టీకి ఇస్తే అందులో చంద్రబాబు నాయుడు స్థానం కుప్పమని ఆయన అనౌన్స్ చేసుకున్నాడు బాలకృష్ణ స్థానం హిందూపురం అని అనౌన్స్ చేశారు అలాగే లోకేష్ మంగళగిరి స్థానం అనౌన్స్ చేసుకున్నారు కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడ నించోలో ఏ స్థానమో కూడా ఇంకా చంద్రబాబు నాయుడు డిసైడ్ చేసేంత వరకు అనౌన్స్ చేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు అంటే అర్థం ఏంటి ఒక చోట ఓడిపోయిన వాడికి మొదటిచ్చారు రెండు చోట్ల ఓడిపోయిన వాడికి తర్వాత ఇస్తాంలే సెకండ్ జాబితాలో అని ఒక కేర్లెస్నెస్ ఏమో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని అడిగి తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్